హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న అన్ని టైల్స్ ఎన్ని మరకలు ఉన్నా ఎన్ని కచ్చిడా ఉన్నా సరే ఒకే ఒక్క రూపాయితో మనమైతే క్లీన్ చేయొచ్చు అనమాట. ఒకే ఏ లిక్విడ్ ఏ సొల్యూషన్ ఏం అవసరం లేదు. టైల్స్ క్లీన్ చేసిన క్లీనర్ ఏం అవసరం లేదనమాట. ఓన్లీ ఒకే ఒక రూపాయి చాలు. నేను ఇది ఎందుకు ఇది చేస్తున్నా అంటే క్లీన్ చేయడానికి ఒక మనిషి వస్తారు, వేరే వాటికి బతాయించాము. ఈ టైల్స్ క్లీన్ చేయడానికి మాత్రం నేను చేయలేదనమాట ఈసారి. ఏంటంటే కూలి బాగా ఎక్కువ అని చెప్పాను కదా, ఇక్కడ ఆడవాళ్ళకైతే పదకొండుకు వచ్చి ఐదు గంటల వరకు అయితే ఐదు వందలు, అదే ఎనిమిది గంటలకు వచ్చి ఐదు గంటల వరకు ఉంటే ఏడు ఎనిమిది వందలు అనమాట. అలాగనమాట. ఎందుకులే అని చెప్పి మనం కొంచెం పిసినారోళ్ళం కదా మనం, అంటే నేను, అందుకని నేనే క్లీన్ చేయొచ్చు, నాకు మంచి సొల్యూషన్ తెలుసు అని చెప్పేసి నేనే చేస్తున్నాను ఈసారి. ఫస్ట్ నేను మగ్గుతో వాటర్ తీసుకున్న, వేడి వాటర్. తర్వాత ఒక షాంపూ ప్యాకెట్, ఒకే ఒక రూపాయి షాంపూ ప్యాకెట్ వేసేసాను. బేకింగ్ సోడా రెండు స్పూన్లు వేసాను, అందులో కొంచెం వినీగర్ వేసాను అనమాట, ఒక స్పూను. తర్వాత బాగా కలిపేసాను అనమాట. ఇలా బాగా కలిపేసాను. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇదే మనకు కావాలంటే మనకి మన దగ్గర ఏ స్క్రబ్ ఉంటుంది కదా, స్క్రబ్ స్టీల్ ఉంటే స్టీల్, లేకపోతే అలాంటి పీస్ ఉంటే పీసు, దాంతో శుభ్రంగా టైల్స్ అన్న క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఎక్కుతున్నాను, మీ అక్క అయితే ఎక్కింది, తర్వాత అయితే క్లీన్ చేస్తుంది అనమాట. చూడండి చూడండి ఎంత నురగ వస్తుందో, నురదల నురగ ఇలాగ జారి పోతుంది అనమాట. అంత అలాగా మనం స్క్రబ్ తోటి ఒకసారి స్క్రబ్ చేసేసామా, స్క్రబ్ చేసేసాక మళ్ళా అదే నార్మల్ వాటర్లో పిండిన గుడ్డతో తుడిసేయాలి. తర్వాత మళ్ళీ మంచినీళ్ళల్లో మళ్ళీ ముంచిన గుడ్డతో తుడవాలి. క్లాత్తో తుడిసింది రెండుసార్లు చేయాలండి. చూడండి ఎంత తలతల మెరిసిపోతున్నాయో. స్విచ్ బోర్డులోకి వెళ్ళకుండా చేయాలి, లేకపోతే షాక్ కొడుతుంది. మనం తర్వాత ప్లగ్ అది పెట్టినా సరే అందులో స్విచ్ బోర్డులోకి అయితే వాటర్ అది వెళ్ళకుండా చేయాలి. ఆ విండో అది అన్నీ అదే తలుపులు కిటికీలు ఇవాళ ఇలాంటివన్నీ దులపడాలి, అలాంటివన్నీ కూడా ఒక ఆంటీకి బతాయించామని చెప్పాం కదా, ఒక ఆంటీ వస్తూ ఉంటారు ఎప్పుడున్నా క్లీనింగ్కి, ఆ ఆంటీకి అనమాట. అందువల్ల నేను కిటికీ అయితే తొడట్లేదు. అలాగా చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా ఈ టిప్ ఉపయోగించి నీట్గా శుభ్రంగా తలతల మెరిసేటట్టు అదే క్లీన్ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, తర్వాత షేర్ చేయండి. అంటే చాలామందికి కూడా ఉపయోగపడుతుంది. చాలామంది టైల్స్ క్లీన్ చేయడం కోసం మాత్రమే ఒక లిక్విడ్ కొనుక్కుంటారు కొనుక్కుంటారు. చాలా డబ్బులు అయితే మిగిలి మిగిల్చవచ్చు. అంటే లిక్విడ్ డబ్బులు మిగిల్చవచ్చు, మనం వేరే వాళ్ళని ఇలా బెత్తాయించుకుంటే వాళ్ళ డబ్బులు కూడా మిగిల్చవచ్చు. అలా అనమాట. చూస్తున్నారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి. ఫుల్గా అయితే చూడండి, ఫుల్ ఒకసారి క్లీన్ చేసేసాక ఫుల్ ఎలా ఉంది, ఎంత తలతల మెరిసిపోతున్నాయి అని కూడా నేను చూపించాను.
Our Hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never.